ISRO చాలా ప్రతిష్టాత్మకంగా గగన్‌యాన్ ప్రయోగాన్ని చేపట్టింది. నలభై అంతస్తుల బాహుబలి రోబోని స్పేస్లోకి పంపించడానికి ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఇండియానే పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో మనుషుల్ని పంపే మానవ సహిత అంతరిక్ష ప్రయోగానికి సిద్ధమవుతుంది. దీనికే గగన్‌యాన్ అని పేరు పెట్టింది. ఇంతకీ ఈ గగన్‌యాన్ ప్రత్యేకతలేంటి, ఇందులో ఉండే విశేషాలేంటి తెలుసుకుందాం. దీనికోసం ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇందులో చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దేశానికి చెందిన వ్యోమగాములు చాలామంది స్పేస్లోకి వెళ్ళిర్రు, కానీ అవన్నీ వేరే దేశాల ప్రాజెక్టుల నుంచే వెళ్ళిర్రు. ISRO ఇప్పటివరకు మానవ సహిత అంతరిక్ష ప్రయోగాన్ని చేపట్టలేదు. సో ఫస్ట్ టైం గగన్‌యాన్ పేరుతో మానవ సహిత అంతరిక్ష ప్రయోగాన్ని చేపట్టబోతుంది. ఆల్మోస్ట్ నలభై అంతస్తుల బాహుబలి రాకెట్ని స్పేస్లోకి ప్రయోగించబోతుంది. అయితే ఈ మానవ సహిత అంతరిక్ష ప్రయోగానికి ముందు ISRO ఒక ట్రయల్ వేయబోతుంది. అదే హాఫ్ humanoid రోబోతో. ఫస్ట్ ఒక రాకెట్లో ఈ హాఫ్ humanoid రోబో నుంచి స్పేస్లోకి పంపించి సురక్షితంగా మళ్ళీ భూమి మీదకి తీసుకొస్తారు. ఈ ట్రయల్ సక్సెస్ అయితే తర్వాత మానవ సహిత అంతరిక్ష ప్రయోగానికి మార్గం సుగమం అవుతుంది. ఈ హాఫ్ humanoid రోబోని రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్లో పంపించడానికి ISRO ప్రయత్నాలు చేస్తుంది. ఈ విషయాన్ని ISROChairman నారాయణన్ రీసెంట్గా ఢిల్లీలో చెప్పిండు. ఈ హాఫ్ humanoid రోబో పేరు VyomMitra. ఇది రెండు సంస్కృత పదాల కలయిక. వ్యోమ అంటే Antariksham, స్పేస్ అని అర్థం. మిత్ర అంటే ఫ్రెండ్, VyomMitra అంటే స్పేస్ ఫ్రెండ్. ఈ హాఫ్ humanoid రోబోకి పెట్టిన పేరు VyomMitra. మనిషిలా ఉండే రోబోని humanoid రోబో అంటారు. మరి హాఫ్ humanoid రోబో అంటే దీనికి కాళ్ళు ఉండవు, మొండెం నుంచి ఆ పైకి ఉంటుంది. తల, కళ్ళు, చెవులు, చేతులు, అలాగే మొండెం ఇంతవరకు ఉంటుంది. ఇది ఒక స్టూల్ మీద కూర్చున్న పొజిషన్లో ఉంటుంది. ఇది ఇటు ఇటు ముందుకి వెనక్కి నాలుగు వైపులా కదలగలుగుద్ది. ఒక రాకెట్లో మనిషి చేయగలిగిన ఆపరేషన్స్ అన్నీ ఈ రోబో చేయగలుగుతుంది. స్పేస్ షిప్లో వచ్చే కుదుపుల్ని, వైబ్రేషన్స్ని తట్టుకునే సామర్థ్యంతో దీన్ని రూపొందించారు. దీని తర్వాత వెళ్ళే మానవ సహిత అంతరిక్ష ప్రయోగానికి ఎవరు ఎంపికయ్యారో తెలుసా? రీసెంట్గా NASA నుంచి ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్కి వెళ్ళి వచ్చిన ShubhanshShukla తెలుసు కదా, ఆయనే మన ఇండియన్ ఫస్ట్ మానవ సహిత అంతరిక్ష ప్రయోగానికి ఎంపికయ్యిండు. ఈయనతో పాటు మరికొందరు విదేశీ వ్యోమగాములు వెళ్ళనున్నారు. అయితే ఫస్ట్ ట్రయల్లో వెళ్ళొచ్చే రోబో ఉంది కదా, అది వెళ్ళి సురక్షితంగా వచ్చిన తర్వాత మానవ సహిత అంతరిక్ష ప్రయోగం జరగనుంది. ఈ మానవ సహిత అంతరిక్ష ప్రయోగంలో కూడా ఈ హాఫ్ humanoid రోబో VyomMitra కూడా మళ్ళీ వీళ్ళతో కలిసి స్పేస్ సెంటర్లోకి వెళ్ళనుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.